నమస్కారం. saptha chiranjeevulu. సంస్కృతంలో చిరం అనగా దీర్ఘకాలం, చాలా కాలం. జీవి అనగా జీవించి ఉన్నవాళ్ళు. దీర్ఘకాలం జీవించి ఉన్నవారిని చిరంజీవులు అని అంటారు. మన పురాణాల ప్రకారం చిరంజీవులు ఏడుగురు. వీరినే saptha chiranjeevulu అంటారు. వారు అశ్వత్థామ, bali chakravarthi, vedavyasa, హనుమంతుడు, vibishanudu, కృపాచార్యుడు, పరశురాముడు. వీరు కలియుగాంతం వరకు జీవించి విష్ణుమూర్తి 10వ అవతారమైన కల్కి అవతారానికి సహాయంగా ఉంటారు. ఈ ఏడుగురు వరం చేతానో లేదా శాపం చేతానో చిరంజీవులు అయినారు. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కుమారుడు. పరమశివుని రుద్రావతారాల్లో ఒక అవతారం ఈ అశ్వత్థామ అవతారం. మోసపూరితంగా మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుని హతమార్చడంతో ఆ వార్త విని అశ్వత్థామ కోపంతో రగిలిపోతాడు. యుద్ధ సమయంలో తాను ఎలాగైనా పాండవుల్ని చంపుతా అని అశ్వత్థామ దుర్యోధనునికి మాట ఇచ్చాడు. ఆ సమయంలో గుడ్లగూబలపై పగటి సమయంలో కాకులు ఎలా దాడి చేస్తున్నాయో చూసి, అదేవిధంగా రాత్రి సమయంలో గుడ్లగూబలు కాకులపై ఎలా ప్రతిదాడి చేస్తున్నాయో చూసి దాని నుంచి ఒక ఉపాయం పన్నుతాడు. పాండవులను చంపడానికి అశ్వత్థామ ఆ ఉపాయం సరైంది అని అనుకుంటాడు. కానీ అప్పటికే పాండవులను శ్రీకృష్ణుడు అక్కడి నుంచి తరలిస్తాడు. అశ్వత్థామ గుడారాల్లో ఉన్న ఉప పాండవులను చూసి పాండవులు అనుకొని రాత్రి సమయంలో అత్యంత కిరాతకంగా చంపుతాడు. ఈ విషయం తెలుసుకున్న అర్జునుడు అశ్వత్థామని చంపడానికి వెంటపడతాడు. అర్జునుడిని చూసిన అశ్వత్థామ తన దగ్గర ఉన్న అస్త్రాల్లో అత్యంత ప్రభావవంతమైన అస్త్రమైన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. వెంటనే అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. ఆ రెండు ఢీకుంటే ప్రళయం తప్పదు అని గ్రహించిన vedavyasa అక్కడికి వచ్చి ఆ రెండు బ్రహ్మాస్త్రాలను వెనకకు తీసుకోవాలని కోరుతాడు. దానికి అర్జునుడు వెంటనే తన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థామకి బ్రహ్మాస్త్రాన్ని వెనకకి తీసుకోవడం తెలియదు. అలాంటప్పుడు ఆ బ్రహ్మాస్త్రానికి ఏదైనా ఒక లక్ష్యాన్ని చూపించాలి. అప్పుడు పాండవులపైన కోపంతో ఉన్న అశ్వత్థామ అర్జునుడి కోడలు అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భంపైకి పంపిస్తాడు. వెంటనే ఆమె గర్భంలో ఉన్న బిడ్డ అయిన పరీక్షిత్తు మరణిస్తాడు. ఈ పరీక్షిత్తే పాండవులకి కాబోయే వారసుడు. అయితే అది గమనించిన శ్రీకృష్ణుడు తన యోగమాయతో తిరిగి పరీక్షిత్తుని బతికిస్తాడు. అదే సమయంలో శ్రీకృష్ణుడు, నువ్వు కుష్ఠురోగువయ్యి గాయాలతో వాసన వస్తూ అత్యంత దీనంగా కలియుగాంతం వరకు జీవించమని అశ్వత్థామని శపిస్తాడు. ఈ శాపం వలన అశ్వత్థామ చిరంజీవిగా కలియుగాంతం వరకు జీవిస్తాడు. సప్త చిరంజీవుల్లో రెండో చిరంజీవి bali chakravarthi. ఇతను విష్ణుమూర్తి భక్తుడైన ప్రహ్లాదుడి మనవడు. రాక్షస వంశంలో పుట్టినప్పటికీ సకల సద్గుణాలు కలవాడు, గొప్ప చక్రవర్తి, దానగుణ సంపన్నుడు. bali chakravarthi అపర పరాక్రమవంతుడు, ముల్లోకాలను జయించాడు. ఆ సమయంలో దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని శరణు వేడగా అప్పుడు శ్రీ మహావిష్ణువు vamana అనే బ్రాహ్మణ బాలుడుగా అవతరించారు. vamana bali chakravarthi దగ్గరికి వెళ్ళి, అయ్యా మహారాజా బలి, నీ దానగుణం గురించి కథలు కథలుగా విన్నాను. అడిగింది అడిగినట్లు దానం చేస్తారటగా మీరు. నేను కూడా ఒకటి అడుగుతాను, మీరు దానం చేస్తారా అని అడుగుతాడు vamana bali chakravarthiని. అది విన్న bali chakravarthi పితృవాత్సల్యంతో, ఓ చిన్న బాలుడా, నీకు ఏం కావాలి అని అడుగుతాడు. దానికి vamana, నాకు 3 అడుగుల స్థలం కావాలి రాజా అంటాడు. 3 అడుగుల స్థలం ఏం చేసుకుంటావు బాబు, ఇంకా ఏమైనా వరం కోరుకో అంటాడు bali chakravarthi. దానికి vamana, కేవలం నాకు 3 అడుగుల స్థలం మాత్రమే చాలు, ఇంకా ఏమీ వద్దు అంటాడు. ఆ 3 అడుగుల స్థలం ఇవ్వడానికి bali chakravarthi అంగీకరిస్తాడు. అయితే ఆ దానం ఇవ్వకుండా కమండలంలో నీరు పోస్తున్నప్పుడు శుక్రాచార్యుడు దానికి అడ్డుపడాలి అని కమండలానికి మధ్య రంధ్రంలో చిన్న తూనికగా మారి నీళ్లు రాకుండా చేస్తాడు. vamana ఒక గరిక తీసుకొని ఆ తూనిక కంటులో పొడిచేస్తాడు. ఆ విధంగా శుక్రాచార్యుడు ఒంటి కన్నువాడు అవుతాడు. ఇక శుక్రాచార్యుడి పూర్తి కథ గురించి తెలుసుకోవాలి అనుకుంటే శుక్రాచార్యుడు పార్ట్ 1 పార్ట్ 2గా నేను మన వీడియోస్లో చేశాను, దయచేసి ఒకసారి చూడండి. ఇక bali chakravarthi ఆ తర్వాత bali chakravarthi వరం ఇవ్వగానే vamana ఒక్కసారి ఆకాశమంత పెద్దగా మారి ఒక అడుగు ఆకాశం పైన, ఇంకొక అడుగు నేలపైన, మరి మూడో అడుగు పెట్టడానికి ప్లేస్ లేదు కదా మహారాజా, ఈ మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అని vamana అడుగుతాడు. అయితే సాక్షాత్తు మహావిష్ణువు తన కళ్ళ ముందు ఉన్నాడు అని గ్రహించిన bali chakravarthi, మహాప్రభు, ఆ మూడో అడుగు నా శిరస్సు పైన పెట్టండి అని bali chakravarthi తన శిరస్సును చూపిస్తాడు. వెంటనే vamana మూడో పాదాన్ని bali chakravarthi శిరస్సు పైన పెట్టి bali chakravarthiని పాతాళ లోకానికి తొక్కివేస్తాడు. ఆ విధంగా bali chakravarthi పాతాళ లోకానికి వెళ్ళి ఇప్పుడు పాతాళ లోకానికి bali chakravarthi రాజు అవుతాడు. ఇక బలి దానగుణం, అతని ధర్మ పరాక్రమ గుణాలను గ్రహించిన vamana bali chakravarthi ని చిరంజీవిగా ఉండమని వరమిస్తాడు. ఇప్పటికీ కూడా bali chakravarthi ఏటా ఒకరోజు కేరళలో భూమిపైకి వచ్చి తన ప్రజలందరినీ చూసుకొని వెళ్తాడు అని ఒక పురాణ కథనం. ఆ రోజే కేరళ ప్రజలందరూ తమ రాజు భూమిపైకి రావడానికి గుర్తుగా ఓణం పండగను చేసుకుంటారు. ఇక మరొక చిరంజీవి vedavyasa. vedavyasa సత్యవతికి పరాశర మహర్షికి జన్మించాడు. వేదాలను 4 భాగాలుగా విభజించడం వలన ఇతనికి vedavyasa అని పేరు వచ్చింది. వ్యాసుడు మహాభారతాన్ని అద్భుతంగా కళ్ళకు కట్టినట్లు రచించాడు. మహాభారతంలో vedavyasa కూడా ఒక పాత్ర పోషించాడు. ధృతరాష్ట్రుడికి, పాండురాజుడికి, విదురుడికి తండ్రి కూడా ఈ vedavyasa. గాంధారి గర్భస్రావం చేసుకున్నప్పుడు ఆమె గర్భస్రావం కాకుండా 100 మంది కౌరవులు, ఒక చిన్న ఆడపాప అయిన దుశ్శల పుట్టడానికి కారణం ఈ vedavyasa. పాండవుల వనవాస సమయంలో వారిని అనేక సార్లు కలిసి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ ఉంటాడు. ఇతను విష్ణువు అంశ, సప్త చిరంజీవుల్లో ఒకడు అయినాడు హనుమంతుడు. హనుమంతుడు అంజనాదేవికి వాయుదేవుని వరం వల్ల జన్మిస్తాడు. ఇతడు పరమశివుని అంశ. చిన్నతనంలో హనుమంతుడు ఆకాశంలో మెరుస్తున్న సూర్యుని చూసి అదేదో పండు అనుకొని అమాంతం మింగడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుడిని కొడతాడు. హనుమంతుడు వెంటనే అంత పైనుంచి కింద పడిపోయి మూర్ఛపోతాడు. అది చూసిన వాయుదేవుడు నా బిడ్డపైన ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడా అని చెప్పి వెంటనే స్తంభించిపోతాడు. ఆ సమయంలో సకల లోకాలన్నీ వాయువులు లేక అక్కడున్న జీవులన్నీ తల్లడిల్లిపోతుంటాయి. అప్పుడు బ్రహ్మ సకల దేవతలతో సమేతంగా హనుమంతుని ముందు ప్రత్యక్షమై హనుమంతుడిని బ్రతికించి హనుమంతుడికి చిరంజీవత్వాన్ని ఇస్తాడు. మిగతా దేవతలు కూడా ఒక్కొక్క దేవతలు ఒక్కొక్క వరం ఇచ్చి హనుమంతుణ్ణి మరింత శక్తివంతుణ్ణి చేస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ హనుమంతుడు రామాయణంలో కూడా సీతామాత జాడ కనుక్కోవడానికి, రాముడికి నమ్మిన బంటుగా ఉండడానికి ఉంటాడు. మహాభారతంలో కూడా ఒకసారి భీముడికి హనుమంతుడు దర్శనం ఇస్తాడు. హనుమంతుడు కూడా సప్త చిరంజీవుల్లో ఒక చిరంజీవిగా మిగిలిపోతాడు. ఇక vibishanudu. ఇతను రావణాసురుడికి స్వయాన తోడబుట్టిన తమ్ముడు. విశ్రవసు కైకశిల మూడో సంతానమే ఈ vibishanudu. రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు రావణాసురుణ్ణి ఈ vibishanudu వద్దన్నా అని చెప్పి ఎంత వారించినా రావణాసురుడు వినడు. పరస్త్రీని అపహరించడం తప్పన్నా, ఆమె కన్నీరు ఈ బంగారు లంకకు మంచిది కాదు అని రావణాసురుడికి పదే పదే చెప్తూ వారిస్తూ ఉంటాడు. ఆ సమయంలో రావణాసురుడు విభీషణుణ్ణి, నువ్వా నాకు చెప్పేది, నీ మాటలా నేను వినాలి, నాకు ఎదురు చెప్పడం ఎప్పుడు నేర్చుకున్నావని కాల్తో తన్ని ఇష్టం వచ్చినట్లు దూషిస్తాడు. అప్పుడు vibishanudu ధర్మం దారి తప్పిన ఈ రాజ్యంలో నేను ఉండను అని చెప్పి రాముని చెంతకు చేరుతాడు. రామ రావణ యుద్ధంలో రావణుణ్ణి ఎలా చంపాలో చెప్పి రాముడి గెలుపుకు, ధర్మం నిలబడ్డానికి కూడా ఈ విభీషణుడే కారణమవుతాడు. రావణుడు మరణించిన తర్వాత లంకా రాజ్యానికి రాజు అవుతాడు vibishanudu. ఆ తర్వాత రాముడు అవతారం ముగించి వెళ్ళే సమయంలో విభీషణ్ణి పిలిచి కలియుగాంతం వరకు ఈ భూమిపైన ఉండి ప్రజలందరికీ ధర్మ మార్గం చెప్పి వారికి సహాయం చేయమని చెబుతాడు. అలా రాముడు విభీషణ్ణి చిరంజీవిగా ఉండమని చెప్తాడు. ఆ విధంగా ఇప్పటికీ కూడా vibishanudu చిరంజీవిగా జీవించి ఉన్నాడు. ఇక కృపాచార్యుడు గౌతమ మహర్షి కుమారుడు అయిన శంతన మహర్షికి శరత్వంతుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. ఇతడు ధనుర్విద్యలో ఇతడికి ఇతడే సాటి. ఇతన్ని చూసి కుళ్ళుకున్న ఇంద్రుడు వెంటనే జలపతి అనే ఒక అప్సరసను శరత్వంతుని దగ్గరికి పంపిస్తాడు. ఆమె అపూర్వ సౌందర్యాన్ని చూసిన శరత్వంతుడికి అతనికి తెలియకుండానే అతని వీర్యం పతనం అవుతుంది. ఆ వీర్యపు చుక్క ఒక గడ్డిపోచపై పడుతుంది. ఆ గడ్డిపోచ రెండు భాగాలుగా విడిపోతుంది. అలా విడిపోయిన గడ్డిపోచ కృపా కృపి అను మగ ఆడ శిశువులుగా మారిపోతుంది. అప్పుడే అక్కడికి వేటకి వచ్చిన శంతనుడు ఆ పసికందులను చూసి దత్తత తీసుకుంటాడు. కృపని ద్రోణాచార్యుడికిచ్చి వివాహం చేస్తారు. ఆ విధంగా ద్రోణాచార్యుడు కృపాచార్యుడికి బావవరుస అయినాడు. మహాభారతంలో కౌరవులకి పాండవులకి మొదటి గురువు కూడా ఈ కృపాచార్యుడే. కృపాచార్యుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసత్యమును అధర్మమును ఆడడు. చివరికి తన ప్రాణాల మీదికి వచ్చినా కూడా అబద్ధమాడడు. అందుకే అతని సత్య ప్రవృత్తిని మెచ్చి శ్రీకృష్ణుడు చిరంజీవత్వాన్ని వరంగా ఇచ్చాడు. ఇక పరశురాముడు జమదగ్ని రేణుకా ఎల్లమ్మల కుమారుడు.
శ్రీ మహావిష్ణువు అంశతో ఈ పరశురాముడు జన్మిస్తాడు. పరశురాముడు శివుని వద్ద అస్త్రవిద్యను నేర్చుకొని ఆ పరమశివుని నుంచే గండ్రగొడ్డలని వరంగా పొందుతాడు. కార్తవీర్యార్జునుడు అనే ఒక క్షత్రియుడు తన తండ్రి అయిన జమదగ్ని దగ్గర ఉన్న కామధేను సంతతికి చెందిన గోవు కోసం తన తండ్రి మెడ నరికివేసి ఆ గోవును తీసుకొని పోవడంతో ఈ భూమిపైన ఉన్న క్షత్రియులందరికీ కంటకావరం పట్టింది అని అందరినీ చంపివేస్తానని చెప్పి ఈ భూమండలం మొత్తం 21 సార్లు తిరిగి కనపడ్డ క్షత్రియుణ్ణి కనపడ్డట్లే చంపేస్తాడు. ఆ సమయంలో దశరథుడు లాంటి కొంతమంది రాజులు మాత్రం గోవుల మందులో దూరి తమ ప్రాణాల్ని కాపాడుకుంటారు. సీతా స్వయంవరం ముగిసిన తర్వాత సీతారాముల కళ్యాణం జరుగుతున్న సమయంలో విష్ణుమూర్తి అవతారం అయిన రాముడు, విష్ణుమూర్తి అంశ అయిన పరశురాముడు ఎదురుపడతారు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు పరశురాముడు శిష్యులే. పురాణాల ప్రకారం మహావిష్ణువు చివరి అవతారమైన కల్కి అవతారానికి పరశురాముడు గురువుగా ఉంటాడట. ఇక దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కూడా ఇతని దగ్గరనే ఆ కల్కి భగవానుడు నేర్చుకుంటాడట. మన్వంతరాన పరశురాముడు సప్త ఋషుల్లో ఒక ఋషి అవుతారని కూడా ఒక కథనం ఉంది. ఇక సప్త చిరంజీవులతో పాటు కొన్ని పురాణాల్లో అష్ట చిరంజీవి గురించి కూడా ఉంది. అతనే మార్కండేయుడు. మార్కండేయుడు మృకండ మహర్షి యొక్క కొడుకు. అసలు సంతానమే లేని మృకండ మహర్షి ఆ శివుని కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు, సంతానం కావాలి అని. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నీకు కేవలం 16 ఏళ్ళు మాత్రమే బ్రతికే సద్గుణవంతుడైన కొడుకు కావాలా, లేదా దీర్ఘకాలం నివసించే దుర్గుణాలు గల కొడుకు కావాలా అని అడుగుతాడు. దానికి మృకండ మహర్షి 16 ఏళ్ళు మాత్రమే ఉండి సకల గుణాలు గల కొడుకునివ్వమని అడుగుతాడు శివుణ్ణి. దానికి శివుడు తదాస్తు అంటాడు. కానీ ఎటువంటి కొడుకునిచ్చాడనే విషయాన్ని చెప్పకుండా మాయమైపోతాడు. ఆ తర్వాత మార్కండేయుడు తాను 16 ఏళ్ళు మాత్రమే బ్రతుకుతాడనే విషయాన్ని తెలుసుకొని శివలింగాన్ని పట్టుకొని ప్రతిరోజు మంత్రాలు చదువుతూ ఉంటాడు. అయితే తన 16 ఏళ్ల ఆయువు ముగిసిందన్న విషయం తెలుసుకున్న ఆ యమధర్మరాజు యమపాశాన్ని విసురుతాడు. అయితే ఆ యమపాశం వెళ్ళి మార్కండేయుడు కౌగలించుకుని ఉన్న శివలింగానికి కూడా తగలడంతో ప్రళయకాల రుద్రుడై శివుడు యమధర్మరాజుపై విరుచుకుపడతాడు. యమధర్మరాజు క్షమించమని కోరడంతో శివుడు శాంతించి యమధర్మరాజుని వదిలిపెడతాడు. ఆ తర్వాత మార్కండేయుని కూడా చూసి, మార్కండేయ, నేను నీకు పూర్ణ ఆయుష్ని నువ్వు పుట్టినప్పుడే ఇచ్చాను. నీ తండ్రికి నేను ఎటువంటి వరం ఇచ్చానో చెప్పకుండానే మాయమైపోయాను. నువ్వు పుట్టినప్పటి నుంచే చిరంజీవివి, చిరంజీవ అని దీవిస్తాడట. ఆ విధంగా మార్కండేయుడు కూడా ఒక చిరంజీవి అని, saptha chiranjeevulu కాదు మొత్తం అష్ట చిరంజీవులు అని ఒక పురాణ కథనంలో ఉంది. ఇది saptha chiranjeevulu వారి చరిత్ర, అష్ట చిరంజీవులు వారి పుట్టుకలు, వారి చరిత్ర.